నమస్కారం, జీవనరేఖ కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది రోగులకు ఆయుర్వేదంలో అత్యుత్తమ చికిత్సను అందిస్తోంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం. ఆయుర్వేద హాస్పిటల్స్లో కపిల్ ఆయుర్వేద మాత్రమే 50కి పైగా పడకలతో గత 5 సంవత్సరాలుగా ఇన్ పేషెంట్స్కి అంకితభావంతో సేవ చేస్తూ సుమారు 7,000కు పైగా అన్ని రకాల వ్యాధులకు సంప్రదాయ కేరళ పంచకర్మ చికిత్సను అందిస్తూ అందరి మన్ననలను పొందుతోంది. సంప్రదాయ ఆయుర్వేదిక పద్ధతిలో అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలో రోగి వ్యాధులను తెలుసుకుని వాటిని శాశ్వతంగా నివారించేందుకు కృషి చేస్తోంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం. వ్యాధులను బట్టి కాకుండా పేషెంట్ శరీర తత్వాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడంలో ప్రత్యేక స్థానంలో ఉంది. ఇవాల్టి మన కార్యక్రమంలో మెడనొప్పి, వెన్నునొప్పి, కీళ్ళ నొప్పులు, సర్వైకల్ స్పాండిలోసిస్, సయాటికాకి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న రోగులకు సలహాలు ఇచ్చేందుకు కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం నుంచి పంచకర్మ స్పెషలిస్ట్ డాక్టర్ టిఎన్ స్వామి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే మీకు కూడా ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడచ్చు. నమస్తే డాక్టర్.
నమస్తే.
సో మామూలుగా ఇప్పుడు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ గురించి మనం కంటిన్యూగా మాట్లాడుకుంటున్నాం కదా, వీటిలో ప్రధానంగా వచ్చేది Back pain, neck pain, cervical spondylosis.
అవును. అవును.
ఈ రెండు ఒకటేనా లేకపోతే వేరు వేరా?
అవును.
అసలు ఎందుకు వస్తాయి ఇవి?
లేదు. లేదు. వేరు వేరే ఇవన్నీ కూడా. కాకపోతే మనకు ఆర్థరైటిస్ అనగానే ఏంటంటే ఇన్‌ఫ్లమేషన్ ఆఫ్ the joint. ఇప్పుడు జాయింట్ అనేసరికి ఒక బోన్, ఒక 2 బోన్స్ ఒక కలయిక. దీనిలో డీజనరేషన్ అయిపోయి ఇన్‌ఫ్లమేషన్ వచ్చేసి మనకు ఫస్ట్ సింప్టమ్స్ ఏమొస్తాయంటే పెయిన్. నొప్పి రాగానే మనకు పేషెంట్ కంప్లెయింట్ చేస్తారు. కొంత స్వెల్లింగ్ కూడా వస్తుంది. అలాగే స్టిఫ్‌నెస్ ఆఫ్ the joint అంటే ఫ్రీగా మూవ్‌మెంట్ ఉండదు. ఇంతకుముందులాగా స్టెప్స్ ఎక్కినప్పుడైనా, నడిచినప్పుడైనా కానీ స్టిఫ్‌నెస్, పెయిన్, స్వెల్లింగ్ ఇలాంటి సింప్టమ్స్‌తోని మా దగ్గరికి వస్తూ ఉంటారు. సో, ఇది మామూలుగా చాలా రకాలుగా వస్తది. రకరకాలుగా ఇప్పుడు మళ్ళా మేము ఆక్యుపేషనల్ ఏంటి అనేది, లేకపోతే వాళ్ళు ఏంటి, వాళ్ళ ఒబేసిటీ ఎట్లా, ఎంత వెయిట్ ఉన్నారనేది, ఎక్కడ పెయిన్ వస్తుందనేది, దాన్ని బట్టి మేము ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసి తర్వాత ఏమన్నా స్వెల్లింగ్ ఎట్లా ఉన్నది, దానిలో ఫ్లూయిడ్ ఉందా, లేకపోతే ఎట్లాంటి వాళ్ళ. ఇప్పుడు మామూలుగా వేర్ అండ్ టేర్ లాగా ఏజ్ మూలంగా వచ్చేటివి ఉంటవి. అంటే అరుగుదల మెయిన్గా ఏంటంటే మనకు మెయిన్ జాయింట్స్, మనకి ఏదైతే మూవ్మెంట్ ఉన్న జాయింట్స్ మెయిన్గా ఉంటాయో వెయిట్ బేరింగ్ జాయింట్స్, మామూలుగా మోకాలు నొప్పులు కానీ, చీలమండల నొప్పులు కానీ, ఇవన్నీ కూడా అవి ఎప్పుడు మనం యూజ్ చేస్తూ ఉంటాం. అంటే ఆల్మోస్ట్ ఆల్ మనం ఎదిగినప్పటి నుండి కూడా అవి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి అరుగుదల అక్కడ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో అది వేర్ అండ్ టేర్ అంటే ఒక 50 సంవత్సరాలు తర్వాత వచ్చేటివి మామూలుగా న్యాచురల్గా వచ్చేటివి. ఇంకొకసారి ఏంటంటే ఇంజురీస్ వల్ల వచ్చేటివి కూడా ఉంటుంది. అంటే మనకు సడన్గా ఎక్కడైనా వెన్నుపూసకు నొప్పి, దెబ్బ తగిలిన ఇంజురీ అయినా కానీ, లేకపోతే మోకాలు నొప్పులు మామూలు యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ ఇంజురీ అయినా కానీ అక్కడ జాయింట్ డ్యామేజ్ కావచ్చు, తర్వాత అక్కడ ఉన్న కార్టిలేజ్ డ్యామేజ్ కావచ్చు, అక్కడ ఉన్న లిగమెంట్స్ డ్యామేజ్ కావచ్చు, దాని మూలంగా కూడా నొప్పి వస్తూ ఉంటుంది. మామూలుగా కొన్ని డిసీజెస్ వల్ల కూడా వస్తవి. అంటే కొన్ని సిస్టమిక్ డిసీజెస్ ఉన్నవి, లైక్ ఎస్ఎల్ఈ అని అంటారు, లేదంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం, లేదంటే గౌటీ ఆర్థరైటిస్ అంటాం. ఇవి కొన్ని ఏంటంటే డిసీజ్ మూలంగా మనకు ఈ ఆర్థరైటిస్ అనే సమస్య వస్తుంది. ఈవెన్ స్పోర్ట్స్ పర్సన్స్ కూడా కొంతమందికి ఈ ఇంజురీస్ అవుతూ ఉంటాయి. క్రికెట్ బౌలర్స్ కానీ నీ జాయింట్లో, యాంకిల్ జాయింట్లో, ఈవెన్ షోల్డర్ జాయింట్లో, ఇవి వీటి మూలంగా ఇవన్నీ కారణాలు మామూలుగా రావడానికి. కాకపోతే దీనిలో దాదాపు ఒక 100 రకాల ఆర్థరైటిస్ ఉన్నవి. కాకపోతే మనకు మెయిన్గా ప్రధానంగా వచ్చేటివి కొన్ని మనం చెప్పుకుందాం. అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అనేది, తర్వాత రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది, తర్వాత గౌటీ ఆర్థరైటిస్ అనేది, యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ అనేది, తర్వాత మామూలుగా ఈ జువెనైల్లో కూడా కొంతమందికి ఆర్థరైటిస్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఇవి మామూలుగా ప్రధానంగా వచ్చేటివి. ఇవి రావడానికి కారణాలు ఏంటంటే ఆస్టియో ఆర్థరైటిస్ అనేది అది వేర్ అండ్ టేర్, అంటే ఏజ్ పెరిగినా కొద్దీ అవి అరుగుదల మూలంగా మామూలుగా వచ్చేవి. దానిలో మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా కొంతమంది ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఉండొచ్చు, కొంచెం సిస్టమిక్ డిసీజెస్ ఏమన్నా ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ వాళ్ళకి కానీ కొంతమందికి ఈ ఆస్టియో ఆర్థరైటిస్ రావడానికి కారణమవుతుంది. అలాగే రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటాం. అంటే మన ఇమ్యూనిటీ మనకు బై మిస్టేక్ అలా అటాక్ చేసేసి జాయింట్స్ని, ముఖ్యంగా జాయింట్స్ని అటాక్ చేసి ఆ జాయింట్స్ డ్యామేజ్ చేస్తుంది. అదొక కారణం. అలాగే గౌటీ ఆర్థరైటిస్ అని చాలామంది వస్తూ ఉంటారు. మనకు మామూలుగా ఆర్థరైటిస్ నొప్పి వచ్చినప్పుడు మన దగ్గరికి మామూలుగా ఫిజికల్ ఎగ్జామినేషన్ చేస్తూ ఒక రకంగా మేము కొన్ని టెస్టులు కూడా రాస్తాం వాళ్ళకి. రొమటాయిడా లేకపోతే మాకు ఆ సిమ్టమ్స్ని బట్టి మేము కావచ్చేమో అనుకోని. ఈ గౌటీ ఆర్థరైటిస్లో ఏమవుతుందంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరుగుతుంది బ్లడ్లో. దాని మూలంగా ఏంటంటే ఆ క్రిస్టల్స్ అన్నీ కూడా జాయింట్స్లోనే మనకు డిపాజిట్ అయ్యి ఆ జాయింట్ని డ్యామేజ్ చేస్తూ ఉంది, డిస్ట్రాయ్ చేస్తుంది.
Okay.
దాని మూలంగా మనకు గౌటీ ఆర్థరైటిస్ అని అంటాము. ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా మనకు ఆయుర్వేదిక్లో ఆమవాతంగా చెప్పారు. ఈ గౌటీ ఆర్థరైటిస్ ఏమో మామూలుగా వాతరక్తంగా చెప్పారు. తర్వాత ఆస్టియో ఆర్థరైటిస్ ఏమో మనకు సంధిగతగా వాతంగా చెప్పారు. సంధి అంటే మనకు జాయింట్ స్పేస్ అనేది. సో మామూలుగా ఇందులో మనకు కుషన్గా ఉండడానికి కొరకి ఒక పదార్థం ఉంటుంది, అంటే అది ర్యాపిడ్ కాకుండా ఒక బోన్కి ఒక బోన్కి అది ఎప్పుడైతే అరిగిపోతుందో తగ్గిపోతుందో ఆ జాయింట్ డ్యామేజ్ అవుతుంది. జాయింట్ అంటే ఒక బోన్సే కాకుండా సరౌండింగ్ ఏరియా కూడా మనకు డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అంటే లిగమెంట్సే కానీ, టెండన్సే కానీ, కార్టిలేజ్ కానీ ఇది డ్యామేజ్ అవ్వడం మూలంగా మనకి ఆర్థరైటిస్ ప్రాబ్లం అనేది ఉత్పన్నం అవుతూ ఉంటుంది.
Okay okay sir, continue చేద్దాం. కాలర్ ఉన్నారు శ్రీనివాస్ పెద్దపల్లి నుంచి. నమస్తే అండి.
మేడం నమస్తే మేడం.
నమస్తే, మాట్లాడండి.
చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ నా పేరు శ్రీనివాస్ సార్, నరసింహ శ్రీనివాస్ సార్.
శ్రీనివాస్ గారు, మీరు టీవీ చూడకండి, డైరెక్ట్గా మాట్లాడండి.
సార్ నేను
సమస్య చెప్పండి.
సార్ నా నీరు దగ్గరకు వస్తుంది సార్. నాకు లెఫ్ట్ లెగ్ వచ్చేసి బాగా పెయిన్ వస్తుంది sir.
Left leg.
Left leg sir, అది జాయింట్ కా నుంచి సార్, కంప్లీట్ ఈ లెఫ్ట్ లెగ్ పాదం అరిపాదం దాకా సార్ కంప్లీట్గా.
సో అంటే లెగ్ వెనుక భాగం నుండి నొప్పి వస్తుందా?
అవును సార్. వెనుక భాగం నుంచి వస్తుంది సార్ ఆల్రెడీ.
ఎడమాక కుడికా?
ఎడమ కాలు సార్.
ఓకే. సో Sciatica అని చెప్పారా? మీరు ఎక్కడైనా పరీక్ష చేయించుకున్నారా?
సార్ వరంగల్ ఎంజిఎంకి వచ్చాను సార్ నేను. ఎంజిఎంకి వస్తే డాక్టర్ గారు ఏమన్నారంటే Sciatica ప్రాబ్లం, దీన్ని మీరు ఫిజియోథెరపీ చేయించుకోండి అని చెప్పారు సార్.
సరే, మీరు అక్కడ ఉన్నా కానీ మీరు దగ్గర హైదరాబాద్కు రాగలిగితే, మా సెంటర్కి రాగలిగితే ఒకసారి పరీక్ష చేసి కొన్ని ట్రీట్మెంట్స్తోనే తగ్గిపోతుంది.
అవును, ఫిజియోథెరపీ
సో ఇది Sciatica మామూలుగా ఇది nerve compression, sciatica nerve compression మూలంగా అది లంబార్ స్పాండిలోసిస్లో కానీ మామూలుగా దాన్ని నర్వ్ రూట్స్ Sciatica నర్వ్ మీద కంప్రెషన్ అవుతుంది. సో ఆ కంప్రెషన్ మూలంగా total back of the leg టోటల్గా డ్రాగింగ్ పెయిన్, నమ్నెస్ అంటే తిమ్మిర్లు రావడం, మొద్దుబారిపోవడం, ఈ నొప్పి రావడము, ఈవెన్ జాయింట్స్లలో కూడా నొప్పి రావడం, ఇదంతా కూడా Sciatica. దీనికి ఆయుర్వేదిక్లో మంచి స్నేహ స్వేదాలు ఉన్నవి, తర్వాత వస్త్రకర్మతోనే మంచి ట్రీట్మెంట్ ఉన్నది. ఒకవేళ దూరంగా ఉన్నట్టయితే మనకు ఇన్పేషెంట్ ఫెసిలిటీ కూడా ఉన్నది కాబట్టి వాళ్ళు అడ్మిట్ అయ్యి ఒక 10-15 రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే తగ్గిపోతుంది. ఎందుకంటే ఇక అలోపతిలో వాళ్ళు దానికి ఆపరేషన్ సర్జరీ అంటారు కాబట్టి ఇది మన దగ్గర ఒక 15 రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటే కంప్లీట్గా తగ్గుతుంది. దీనికి మేము మెయిన్గా చేసేది ఏంటంటే కటివస్తి అని ఒకటి చేస్తాము, ఒక ప్రొసీజర్. అంటే మనకు ఆ బ్యాక్ ఎక్కడైతే ఆ నర్వ్ కంప్రెషన్ ఉన్నదో L4 L5 జనరల్గా ఉంటుంది. ఆ ఏరియాలో మేము కటివస్తి అనేది ఒక ప్రొసీజర్ చేస్తాము. దాని తర్వాత అభ్యంగం చేస్తాము. తర్వాత మేము ఫోమెంటేషన్, మెయిన్గా ఫోమెంటేషన్తో ఏంటంటే చాలా తొందరగా రిలీఫ్ వస్తుంది. అంటే మనకు ఆయిల్ అప్లై చేసేసి మనం ఫోమెంటేషన్ ఇచ్చినాం అనుకోండి, అంటే ఫోమెంటేషన్లో కూడా చాలా రకాలు ఉంటాయి స్వేదకర్మలో. దానిలో మీకు ఇమీడియట్గా మనకు సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, జాయింట్ కొంచెం ఫ్లెక్సిబుల్ అవుతుంది, మనకు ఈ పెయిన్ అదే డ్రాగింగ్ పెయిన్ కానీ ఇదంతా కూడా తొందరగా తగ్గుతుంది. దాంతోపాటుగా మేము ఇంటర్నల్గా మనకు మెడిసిన్స్ కూడా వాడిస్తాము, ఇంటర్నల్ స్నేహపానం కూడా చేయిస్తాము. దాంతో కూడా మనకు ఏదైతే కంప్రెషన్ అవుతూ ఉందో నర్వ్ దగ్గర లూబ్రికేట్ అయిపోయి అక్కడ ఉన్న జాయింట్కు కొంచెం స్ట్రెంగ్త్ ఇచ్చేసి మనకి కంప్రెషన్ అనేది లేకుంటే మనకి ఇమీడియట్గా మనకు పెయిన్ రిలీఫ్ అయిపోతుంది, క్యూర్ అయిపోతుంది.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారు కృష్ణమూర్తి హైదరాబాద్ నుంచి. నమస్తే అండి, మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
డాక్టర్ గారు.
చెప్పండి
మీ వాయిస్ కట్ అవుతుందండి.
చెప్పండి.
చెప్పండి, సమస్య చెప్పండి.
మా కూతురు 47 సంవత్సరాలు, 80 కిలోలు అట్లా ఉంటుంది. Back Pain ఉందండి.
మీరు ఏమైనా స్కానింగ్ అది చేయించారా? స్పాండిలోసిస్ అని చెప్పారా?
అవేం చేయించలేదు, మామూలు టెస్టులు చేయించాం. కానీ ఈ Back Pain బాగా సఫర్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఈ పెయిన్ కిల్లర్స్ వేసుకుని కొంత తగ్గుతుంది మామూలుగా.
ఇది మీకు ఈ లంబర్ స్పాండిలోసిస్ కిందనే ఉంది వీళ్ళకి.
ఈ తర్వాత ఇది వచ్చింది.
ఎందుకంటే ఒబేసిటీలో కూడా ఇది కొంచెం ఎఫెక్ట్ పడుతుంటుంది. ఒబేసిటీ అనేది మనకు అతి స్థూలం అనేది కూడా మనకి స్పైన్ మీద కొంతవరకు స్ట్రెయిన్ పడుతుంటుంది.
ఏమండి?
ఆ స్ట్రెయిన్ మూలంగా కూడా ఈ నొప్పి వస్తూ ఉంటుంది.
ఓకే.
తప్పకుండా వాళ్ళకి స్కానింగ్ చేస్తే స్పాండిలోసిస్ ఉంటుంది. ఈ Back Pain తగ్గడానికి మన దగ్గర మంచి హైదరాబాద్ అంటున్నారు కాబట్టి ఏ సెంటర్ దగ్గర అయితే కూకట్పల్లి కానీ చంపాపేట కానీ ఎక్కడ దగ్గరైనా మాకు ఒక్కసారి కన్సల్టేషన్కు ఈవెన్ ట్యూస్డే ట్యూస్డే మా దగ్గర ఈవెన్ ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఉంది.
ఓకే.
సో ఒకసారి మా అడ్వైస్ తీసుకున్నట్లయితే ఎగ్జామిన్ చేసేసి, లేడీ డాక్టర్స్ ఉన్నారు, లేడీ థెరపిస్టులు ఉన్నారు, అందరూ కూడా కేరళ థెరపిస్టులు ఉన్నారు. ఒక 10-15 రోజులు వాళ్ళు కనుక రెగ్యులర్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే Back Pain తగ్గిపోతుంది. అది ఎందుకంటే చిన్న సమస్యగానే ఉన్నది. ముఖ్యంగా వాళ్ళు స్లోగా మనకు వెయిట్ రిడక్షన్ కావాలి, ఎందుకంటే ఒబేసిటీ కూడా వన్ ఆఫ్ the risk ఫ్యాక్టరే ఈ Back Pain రావడానికి కొరకు. సో అది కనుక తగ్గించుకున్నట్లయితే మనం వాళ్ళకి సమస్య తీరు.
Okay ఓకే ఓకే. సో ఇప్పుడు వీటి లక్షణాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు మామూలుగా regular neck pain, back pain అనేవి వస్తూ ఉంటాయి.
అవును అవును,
సివియర్గా ఉంది అని ఎలా తెలుస్తుంది?
అది వాళ్ళు వచ్చినప్పుడు మేము మామూలుగా సిమ్టమ్స్ అడుగుతూ ఉంటాం, లక్షణాలు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా, అంటే దాన్ని ఎంత ఇప్పుడు అది యాక్చువల్గా ప్రోగ్రెస్ స్లోగానే ఉంటుంది. మనకి స్పాండిలోసిస్లో ఏంటంటే ఇమ్మీడియట్గానే రావాలని లేదు, కొన్ని నెలల సంవత్సరాల తరబడి అది స్లోగా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఇక వచ్చినప్పుడు మాత్రం సడన్గానే సివియర్గానే ఉంటుంది దాని యొక్క లక్షణాలు. లక్షణాలు అన్నప్పుడు మనకి పేషెంట్ గిడ్డినెస్ ఒకటి కంప్లైంట్ చేస్తారు, సివియర్ Neck Pain ఒకటి ఉంటుంది, ఈవెన్ స్టిఫ్నెస్ కూడా ఉంటుంది, ఒక్కొక్కసారి వామిటింగ్ కూడా అవుతూ ఉంటుంది, అంటే ఆ కంప్రెషన్, నర్వ్ కంప్రెషన్ మూలంగా. ఆ తర్వాత వాళ్ళకు ఈ మామూలుగా సర్వైకల్ అనుకోండి, మామూలుగా ఈ చెయ్యి తిమ్మిరి వస్తుంది, తర్వాత ఈవెన్ వాళ్ళు ఏది లిఫ్ట్ చేయలేరు, నమ్మనేసి ఉంటుంది, ఈవెన్ రైటింగ్ కూడా సరిగా రాదు, ఈవెన్ ల్యాప్టాప్ కూడా యూజ్ చేయలేరు, అంత తిమ్మిరిగా టింగ్లింగ్ నమ్మనేస్ అని వస్తుంటుంది. ఈ సివియర్గా లక్షణాలు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకు ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే మనకు ఒక 4-5 రోజులలో తగ్గిపోతుంది. దీనికి స్పెసిఫిక్గా మాకు ఈ స్పైన్ అన్నప్పుడు మనకు స్కల్, బిలో the skull నుండి మన మొత్తము, ఎందుకంటే మనకు స్పైనే కదా మనకు, అంటే మనం స్ట్రైట్గా నిలబడాలంటే చాలా ఆర్గాన్స్ను కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. సో మనం దాన్ని, ఎందుకంటే అది ఆ డిస్క్ మూలంగా ఏంటంటే కుషన్ మూలంగా మనకు ఈజీగా బెండ్ అవుతూ ఉంటుంది, మనకు ఎలా అంటే అలా మనం వంగి పని చేసుకుంటూ ఉంటాం.
అవును అవును
ఎప్పుడైతే ఈ వీటి మీద స్ట్రెయిన్ పడిందో ఆ డిస్క్ బల్జ్ అవుతూ ఉంటుంది.
అవును.
సో డిస్క్ బల్జ్ అవడం వల్ల నర్వ్స్ మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది. ఈ ప్రెషర్ మూలంగా మనకి ఈ పెయిన్ రావడం, ముఖ్యంగా ఈ సర్వైకల్ మెయిన్గా ఏంటంటే లంబార్ రీజన్లో ఎక్కువగా మనకు ప్రెషర్ పడదు, ఎక్కువ సర్వైకల్ అండ్ లంబార్ రీజన్లోనే మనకు ఎక్కువ ప్రెషర్ పడుతూ ఉంటుంది నర్వ్ రీజన్లో. సో ఇది రావడానికంటే లక్షణాలు ఇప్పుడు మీరు ఎక్కువ ల్యాప్టాప్ యూజ్ చేయడం కానీ, సిస్టమ్ యూజ్ చేయడం కానీ, నెక్ మీద ఎక్కువ కొన్ని అవర్స్ టుగెదర్ దాన్ని మనకు తెలియకుండానే మనం స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది.
అవును.
సో దాని మూలంగా ఈ డిస్క్ ప్రాబ్లమ్ మొదలవుతూ ఉంటుంది. దాని మూలంగా ఈ నర్వ్స్ ఏవైతే మనకు సప్లై చేసే ఉంటుందో వాటి మీద ప్రెషర్ మూలంగా ఈ నమ్నెస్ రావడము, ఇవన్నీ సమస్యలు ఉత్పన్నమవుతాయి. దీనికి మనకు స్పెసిఫిక్గా గ్రీవవస్తి అని ఒకటి మేము ఇంతకుముందు కటి వస్తి లాగానే ఈ Neck Pain గురించి అయితే గ్రీవవస్తి చేస్తూ ఉంటాము. సో దాని మూలంగా ఏంటంటే ఇప్పుడు ఎట్లయితే ఈ స్పాండిలోసిస్ వచ్చినప్పుడు ఏంటంటే వర్టెబ్రా ఉంటుంది స్పైన్, సో అది కూడా ఒక బోని లీజనే. అది ఏమవుతుందంటే ష్రింక్ అయిపోతూ ఉంటుంది, అంటే డెన్సిటీ అదంతా తగ్గుతూ ఉంటుంది. సో అది దానికి మనకు మంచి స్ట్రెంత్ ఇవ్వాలి, plus at the same time మనకు దానికి నరిష్మెంట్ ఇవ్వాలి. ఈ మేము చేసే ట్రీట్మెంట్స్ వల్ల అది వస్తుంది. దాని మూలంగా ఏంటంటే మనకు ఆ డిస్క్ ప్లేసెస్ ఏదైతే నారో ఉన్నదో, ఏదైతే బల్జ్ అయిందో అదంతా కూడా మనకు నార్మల్ స్టేజ్కి వచ్చేసి కొంచెం తగ్గిపోతుంది. కాకపోతే మెయిన్గా మళ్ళీ ప్రొఫెషనల్ రీత్యా కూడా కొంచెం లైఫ్ స్టైల్ డిజైర్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో దాన్ని సస్టైన్ కావాలంట ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మనకు ఈ ట్రీట్మెంట్స్ కనుక కంటిన్యూ చేసుకుంటే ఆ సమస్య ఉండదు. లేదంటే ఇప్పుడు అలోపతిలో కంపల్సరీ సర్జరీ ఉంటుంది. సర్జరీ అయిన తర్వాత కూడా కొన్ని కాంప్లికేషన్స్ ఉండొచ్చు. ఈ లక్షణాలు కొంచెం ఇనిషియల్ స్టేజ్లో కనుక అప్రోచ్ అయ్యేది ఉంటే వాళ్ళు మనకు ఇమీడియట్గా మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము ఇంటర్నల్గా, ఎక్స్టర్నల్గా. సో ఈ ట్రీట్మెంట్స్తో ఏంటంటే ముఖ్యంగా పంచకర్మలతోని ఏమవుతుంది అంటే ఇదే మనకు డిస్క్ ఏదైతే డిహైడ్రేట్ అయిందో, ఏదైతే ష్రింక్ అయిందో, ఎందుకంటే స్పైన్ కరెక్ట్గా ఉన్నప్పుడే దాని డెన్సిటీ అవి ఉన్నప్పుడే స్ట్రేట్గా మనం నిలగలుగుతాం. కొంచెం ఏజ్ వచ్చినా కొద్ది వంగిపోతూ ఉంటారు, ఇదే కారణం అన్నట్టు.
అవును అవును.
సో ష్రింక్ అయిపోతూ ఉంటుంది, వాళ్ళ దాంట్లో బలం ఉండదు, సో బెండ్ అవుతూ ఉంటారు.
ఓకే.
సో దాన్ని మనం చిన్నప్పటి నుండి ఇవాళ రేపు ఆ వెయిట్ ఎక్కువ మోయడం మూలంగా కానీ, తర్వాత ఈ ఎక్కువ మనం స్ట్రెయిన్ మూలంగా కానీ, ఈవెన్ ట్రావెలింగ్, వెహికల్స్ ట్రావెలింగ్ కానీ, తర్వాత ఈ ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు ఎక్కువ యూజ్ చేయడం వల్ల కానీ ఇది మనకు తెలియకుండానే ఈ స్పాండిలోసిస్ సమస్య ఉత్పన్నమవుతుంది. So
okay okay. So ఇప్పుడు మీరు చెప్పిన ట్రీట్మెంట్స్ ఎంత టైం పడతాయి, ఎంత ఫ్రీక్వెన్సీలో చేయాల్సి ఉంటుంది?
యూజువల్గా అయితే మేము మామూలుగా ఇనిషియల్ స్టేజ్లో వచ్చేదంటే ఒక 15 రోజులలో చాలా చాలా మటుకు రిలీఫ్ వస్తుంది. దీంట్లో మనకు 2-3 రకాల ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. అందుకే ఒక ఫస్ట్ వీక్ ఒక 3 రకాల ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము. అంటే అభ్యంగం ఒకటి, ఆయిల్ అప్లికేషన్, ఫోమెంటేషన్ ఒకటి, and at the same time ఏ ఏరియాలో వస్తుందన్నది ఆ ఏరియాలో మేము ఆ ఆయిల్ను కొంతవరకు పిచ్చులాగా కానీ లేదంటే కటి బస్తీలాగా కానీ మేము అది పెట్టేసుకొని ఒక 1 వీక్ స్నేహస్వేదాలు చేస్తాము. ఆ టైంలోనే మేము ఈవెన్ ఇంటర్నల్గా కూడా స్నేహం, ఎందుకంటే ఇంటర్నల్గా కూడా మనము పోషణ అందించాలి ఎక్కడైతే మనకు ప్రాబ్లం ఉందో. సో దానికి మనం ఈ ఇంటర్నల్ కూడా పెట్టేసుకుంటాము. ఆ నెక్స్ట్ వీక్ ఏంటంటే మేము కంపల్సరీగా వాత, ఇది మెయిన్గా ప్రధాన దోషం ఏంటంటే వాతం ఇంక్రీజ్ అవుతుంది, ఆడ విషియేట్ అవుతుంది. దాని మూలంగానే ఈ జాయింట్స్ అన్నీ కూడా, ఈవెన్ స్పాండిలోసిస్ కూడా ఒక రకమైన ఆర్థరైటిస్, ఎందుకంటే మనకు బోన్స్ ఉంటవి, కాకపోతే ఇది ఏంటంటే మనకు బెండ్ కావడానికి కొరకు మధ్య మధ్యలో స్పేస్ ఉంటుంది. సో దాని మూలంగా ఈ డిస్క్ అనేది బల్జ్ అవుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి మేము ఈవెన్ వాతం ఎట్లాగో డివిషియేట్ అయి ఉంటుంది, ఇది దానికి మేము గ్రీవవస్తి కానీ కటివస్తి కానీ చేసి తర్వాత ఎనిమా థెరపీ. ఇది మెడికేటెడ్ ఎనిమా. మామూలు ఎనిమాగా చాలామంది భయపడుతూ ఉంటారు, కానీ మేము రెగ్యులర్గా అది చేస్తూ ఉన్నాం.
అవును.
దానివల్ల మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటుంది. ఒక రకంగా కొంచెం దూరం ఉన్న వాళ్ళైతే అడ్మిట్ అయ్యి చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. లేదంటే మేము ఓపీ బేస్లో కూడా వాళ్ళను ఒక 1-2 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టేసుకొని ఈ ఏదైతే మాత్రావస్థ కానీ కషాయవస్థ కానీ మెడికేటెడ్ ఎనిమాస్ చేసి పంపిస్తూ ఉంటాం. చాలా మటుకు రిలీఫ్ వస్తుంది ఒక 15 రోజులు.
ఓకే.
ఇక ఫ్రీక్వెన్సీ విషయానికి వచ్చేదంటే మనం ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి రిపీట్ చేసుకుంటే అది పేషెంట్ని మా దగ్గరికి ఫాలోఅప్గా రమ్మని చెప్తాము. అప్పుడు మేము కొంచెం ఎగ్జామిన్ చేసేసి ఎంతవరకు ఈ రిజల్ట్ ఉన్నది, వాళ్ళకి మళ్ళీ ఏమేమి ట్రీట్మెంట్స్ అవసరం ఉంటుంది, అన్ని అవసరం పడకపోవచ్చు. అప్పుడున్న సమస్యను బట్టి వాళ్ళకున్న తీవ్రతను బట్టి మేము డిసైడ్ చేసి ఇంటర్నల్ మెడిసిన్ ఈ 3 మంత్స్ కూడా ఫాలోఅప్ కావాల్సి ఉంటుంది.
ఓకే
ఎందుకంటే వాతాన్ని ఇంక్రీజ్ చేసే యాక్టివిటీస్ కూడా ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు యాక్టివిటీస్ కూడా కొంచెం అవాయిడ్ చేసుకుంటే ప్రివెంటివ్గా మనం ఈ రాకుండా కొంచెం జాగ్రత్త తీసుకోవచ్చు.
ఓకే ఓకే ఇంకో కాలర్ ఉన్నారు, ఈశ్వరరావు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి,
నమస్తే మేడం.
నమస్తే, చెప్పండి.
మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
అయితే సార్ నాకు స్పాండిలైటిస్ ఉంది సార్, కొద్దిగా 2 years back spondylitis వచ్చింది సార్. స్పాండిలైటిస్ వల్ల దానివల్ల కొద్దిగా గిడ్డినెస్ వస్తుంది సార్, గిడ్డినెస్ వస్తుంది. దానికి రెమెడీ ఏంటి సార్?
దానికి మీరు ఎక్కడ హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నారా?
అదే సార్, తార్నాక సికింద్రాబాద్ నుంచి మాట.
ఓకే, అది హైదరాబాదే కాబట్టి ఇప్పుడు మాది చంపాపేటలో ఉన్న సెంటర్కి వచ్చి వీళ్ళు కన్సల్ట్ అయ్యేది ఉంటే చాలా సింపుల్.
అయితే దీన్ని
అంటే సర్వైకల్ స్పాండిలోసిస్ వల్ల కూడా మనకు నెక్ రీజన్లో ఈ నర్వ్స్ కంప్రెషన్ అయ్యి మనకు గిడ్డినెస్ వస్తుంది. అది ఎంత అంటే ఒక్కొక్కసారి సివియర్గా వస్తుంది, పడిపోతూ ఉంటారు కూడా, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, నాసియా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకు ఎక్స్రే అవన్నీ రిపోర్ట్స్ తీసుకొని వచ్చేదంటే ఒకసారి ఎగ్జామిన్ చేసేసి దానికి మాకు మంచి ట్రీట్మెంట్ ఉన్నది. ఇంతకుముందు చెప్పినట్టు గ్రీవస్తి చేసేసి అభ్యంగం చేసుకున్నట్టయితే తగ్గిపోతుంది. ఇవన్నీ ఇంటర్నల్ మెడిసిన్స్ కూడా మంచి మెడిసిన్స్ ఉన్నవి. ఎందుకంటే దాన్ని ఈ గిడ్డినెస్ మూలంగా ఒక్కొక్కసారి వాళ్ళు పడిపోయినట్టయితే ఎక్కడైనా వెహికల్ డ్రైవింగ్ అప్పుడు కానీ ఇక లోన్లీగా ఉన్నప్పుడు కానీ పడిపోయే అవకాశం ఉంటుంది. సో అంత సివియర్గా కూడా వస్తుంది. సో దాన్ని మనం ఇనిషియల్ స్టేజ్లోనే కనుక మనం ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే దాన్ని అరెస్ట్ చేయొచ్చు, ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే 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 సో ఇప్పుడు చాలామంది సర్వైకల్ స్పాండిలోసిస్, Back Pain ఏదైనా వస్తే కోల్డ్ ఐస్ పెట్టడము లేకపోతే హాట్ వాటర్తో పెట్టడము, ఇవి ఎంతవరకు ఉపశమనాన్ని కలిగిస్తాయి?
అవును, హార్ట్, అవును అవును. ఇవి మేము చేసేది కూడా అవే ప్రక్రియలు. కాకపోతే మేము కొంచెం
ఓకే, ఐస్ పెడతారు, హాట్ కంప్రెషన్ ఐస్.
హార్ట్ ఎక్కువ ఎక్కువ ఫర్మెంటేషన్తోనే. ఈ ఫర్మెంటేషన్లో కూడా రకరకాలుగా ఉన్నవి.
ఓకే.
అంటే చాలామందికి ఓన్లీ హాట్ ఫర్మెంటేషన్ అంటే హాట్ వాటర్ బ్యాగ్లో పోసేసుకొని దానివల్ల ఏమవుతుందంటే లోకల్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో నర్వ్స్ ఒక స్టిమ్యులేషన్ అవుతుంది. దాని మూలంగా మనకు ఏదైనా సర్క్యులేషన్తోనే ఇవన్నీ మొదలవుతూ ఉంటవి. సో అది మేము మామూలుగా ఏంటంటే ఆయిల్ అప్లై చేస్తాము. ఎట్ the same time ఏంటంటే ఫోమెంటేషన్లో మనకు పత్రపోటలు అని చేస్తాము. పత్రపోటలు అంటే మనకు మెడికేటెడ్ బౌల్స్తోని వాళ్ళకు ఆ ఆయిల్లో ముంచుతూ వాళ్ళకు ఈ ఫోమెంటేషన్ ఇవ్వడం. సో అవి కూడా అన్ని వాతాహార ద్రవ్యాలే ఉంటాయి అందులో. సో ఇది మెయిన్ దోషం వాతం కాబట్టి దాన్ని పాసిఫై చేయడానికి కానీ దాన్ని తగ్గించడానికి కానీ మేము ఈ ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
దానివల్ల ఇమీడియట్గా మనకు పెయిన్ తక్కువ అవుతూ ఉంటుంది. ఈ ఫోమెంటేషన్లో కూడా మళ్ళీ మనకి ఈవెన్ ధారా ట్రీట్మెంట్ ఉంటుంది, ఈవెన్ శాలిషష్టిక పిండస్వేదం అని ఉంటుంది. రకరకాలుగా మేము ఈవెన్ కషాయ దారాలు ఉంటాయి, తైల దారాలు ఉంటాయి, తక్ర దారాలు ఉంటాయి. అది పేషెంట్ యొక్క సివియారిటీని కానీ పేషెంట్ యొక్క కండిషన్ బట్టి కానీ మేము దీన్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు ఏది తొందరగా మనకు నయమయ్యేటట్టు దాన్ని మేము ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం.
ఓకే. ఓకే. సో ఇప్పుడు మామూలుగా అయితే మనకి ఈ ట్రీట్మెంట్ టైంలో ఎక్కువగా డైట్ ఏం తీసుకోవాలి? మీరు చెప్పారు కొన్ని విరుద్ధ ఆహారాలు ఉంటాయి అని చెప్పి, దీనికి సంబంధం ఉందా డైట్కి దానికి?
అవును. అవునవునవును అవును. ఉన్నది. విరుద్ధాహారాలు కాకుండా మిథ్యాహారాలు అంటామంట కొన్ని. అంటే మనకు ఏవైతే తీసుకొని ఇప్పుడు మామూలుగా వీళ్ళకి మేము అడ్వైజ్ చేసేది ఏంటంటే యూజువల్గా మేము ఈ ప్రాబ్లం గురించి మేము కషాయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాం. యూజువల్గా కషాయాలు తీసుకున్నప్పుడు మేము వెజిటేరియన్ డైట్, లైట్ డైట్, ఈజీగా డైజెస్టబుల్ అయ్యేది.
ఓకే.
ఇక వాళ్ళ వల్ల రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఒకటి, ఇవన్నీ మేము వాళ్ళకు ఇప్పుడు సపోజ్ ఒబేసిటీ ఉన్నారు వాళ్ళకు డైట్ చార్ట్ ఒకటి ఇస్తాము. ఎందుకంటే తొందరగా ఇప్పుడు దాని మూలంగానే కదా ఇవన్నీ ఆర్థరైటిస్, ఈ స్పైన్ ప్రాబ్లమ్స్ వచ్చేటివి. సో దాన్ని ఎలాగైనా కానీ తగ్గించుకోవాలి. దాన్ని తగ్గించుకోవాలంటే మనకు డైట్ షెడ్యూల్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ క్యాలరీస్ తీసుకోవడం, తక్కువ బర్న్ చేయడం మూలంగా మనకు ఫ్యాట్ అనేది ఆల్రెడీ శరీరంలో పెరిగిపోతూ ఉంటుంది. దాని మూలంగా ఈ సమస్యలు ఉత్పన్నం అవుతుంది.
ఓకే. ఓకే.
తర్వాత విహారాలు కూడా కొంచెం ఎక్కువ దూరము బాగా నిలబడి ఉండడం కానీ, ఎక్కువ దూరం బాగా నడవడం కానీ, అంటే జాయింట్స్ మీద ఎక్కువ స్ట్రెయిన్ అయ్యేటి, తర్వాత బాగా హెవీ లోడ్స్, వెయిట్స్ లిఫ్ట్ చేయడం కానీ, వీటి మూలంగా కొంచెం స్పైన్ మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి వాటిని అవాయిడ్ చేయమని చెప్తాము.
ఓకే.
డైట్లో మీరు అన్నట్టు విరుద్ధాహారము కానీ ఇది కానీ అంటే విరుద్ధాహారాలలో చాలా రకాలుగా చెప్పారు. అంటే అవి ముఖ్యంగా ఈ క్షీరమత్స్యాలని చెప్తారు. తర్వాత ఒక్కోసారి కర్డ్ని హీట్ చేయవద్దని చెప్తారు, హనీని కూడా హీట్ చేయకూడదు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే అది ఒక రకమైన పాయిజనస్ సబ్స్టెన్స్గా తయారవుతుంది. సో దాన్ని మేము వాళ్ళకు వచ్చినప్పుడు మేము చార్ట్ ఇస్తాము, ఏవేవి తీసుకోవాలి, ఏవేవి తీసుకోకూడదు, ఎంత ప్రమాణంలో తీసుకోవాలి, ఎందుకంటే సీజనల్లో కూడా ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి యాక్టివిటీస్ దినచర్యలో ఎలాంటి యాక్టివిటీస్ వాళ్ళు చేయాలి, అవన్నీ కూడా మేము వచ్చినప్పుడు వాళ్ళకు కౌన్సిలింగ్ చేసేసి ఏవి తీసుకోవాలి, డూస్ అండ్ డోంట్స్ అని చెప్తాము. ఎందుకంటే ఆయుర్వేదిక్లో పథ్యానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము.
అవును.
సో ఈవెన్ స్మోకింగ్ హ్యాబిట్స్ కానీ, ఆల్కహాల్ హ్యాబిట్స్ కానీ, ఇంకా రకరకాలుగా డ్రగ్స్ కానీ, ఇంకేదన్నా కొన్ని కొన్ని మెడికేషన్తో కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కొన్ని, అలాంటివి కూడా లాంగ్ రన్లో ఈవెన్ ఈ యాంటీ ఇన్ఫ్లమేటరీ అనాల్జెసిక్స్ తీసుకోవడం మూలంగా కూడా మనకు బోన్ డెన్సిటీ కూడా తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు విటమిన్ డి ఏమైనా డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కూడా మేము అది అడ్వైజ్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఎందుకంటే చాలామందికి ఇప్పుడు ఎవరికి చేసినా కానీ డి విటమిన్ డెఫిషియన్సీ ఉంటుంది. ఎందుకంటే ఎండకు పోవడం లేదు, ఎండలో పని చేయడం లేదు, ఎండలో తిరగడం లేదు.
హ్మ్.
సో that ఏంటంటే విటమిన్ డి మూలంగా కూడా మనకు బోన్ స్ట్రెంత్ కావాలంటే విటమిన్ డి ఉండాలి కదా, దానికి సప్లిమెంటరీ అన్నీ తీసుకుంటూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇలాంటి డైట్ తీసుకోమని మేము అడ్వైజ్ చేస్తూ ఉంటాం వచ్చిన వాళ్ళకి.
ఓకే. ఓకే. సో, సాధారణంగా ఏ ఏజ్‌లో ఈ Back Pain గాని, సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ కనిపిస్తాయి?
సో యూజువల్గా అయితే మనకి ఇంతకుముందు అంటే ఒక 50 years 60 years దాటిన తర్వాత వచ్చేవి.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే ఈ ఉన్న జీవనశైలి లోపల ఈవెన్ ఎర్లీ స్టేజ్లోనే స్టార్ట్ అవుతూ ఉన్నది.
హ్మ్.
సరే, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. సరే, స్కూల్ ఏజ్లో అని అన్నప్పుడు వాళ్ళ స్కూల్ బ్యాగ్ మూలంగా కూడా కొంత ఒక్కొక్కరు 10 కిలోలు 15 కిలోలు దాదాపు బుక్స్ అన్నీ వెను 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 బ్యాక్ వేసుకొని మోసుకొని పోతూ ఉంటారు. చిన్న ఏజ్లో అంటే గ్రోత్ ఉన్న ఏజ్ లోపల దాని మీ ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది స్పైన్ మీద. ఈవెన్ కొంతమంది స్కోలియోసిస్ కూడా అంటారు. స్కోలియోసిస్ అంటే ఆ స్పైన్ స్ట్రేట్గా ఉండాలి. సో కర్వేచర్ కూడా వస్తుంది. కర్వేచర్ అంటే స్కోలియోసిస్ అంటాం.
హ్మ్.
సో దాన్ని మనం కొంతవరకు సెట్ చేసి వీలైనంత మటుకు బరువు ఎక్కువ మోయకుండా చూసుకొని దాన్ని మనం ఈ చిన్నపిల్లలలో వచ్చేదానికి మనం అడ్వైజ్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
యూజువల్గా మనకు ఇప్పుడున్న వాటిలలో 30-40 ఇయర్స్లోనే కొంచెం ఒబేసి బాగా పెరిగిపోతూ ఉన్నది. అది కూడా తగ్గించు.
అంటే ఇప్పుడు ఒబేస్‌కి కూడా ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ వస్తుంది.
రిలేటెడ్ ఎందుకంటే స్పైన్ మనకు ఇవన్నీ స్పైన్ రిలేటెడ్ కాబట్టి మనకు ప్రెషర్ పడుతూ ఉంటుంది.
హ్మ్.
మనకు పొట్ట బాగా ఇది పెరిగినా కొద్దీ దాని వెనుక స్పైన్ ఒత్తిడి వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది కూడా మనం కంట్రోల్లో ఉంచుకోమని చెప్తాము. ఆ తర్వాత కొంచెం ఈ ఏజ్ మూలంగా వచ్చే హ్యాబిట్స్ ఏమైనా ఉన్నా కానీ వాళ్ళను అవాయిడ్ చేయమని, స్మోకింగ్ అని డ్రింకింగ్ అని, ఏమైనా రెగ్యులర్ బాడీ ఫిట్నెస్ ఉండాలని చెప్తాము, రెగ్యులర్ వాకింగ్ చేయమని.
ఓకే.
సో ఏమైనా బయట ఫుడ్ అట్లాంటి జంక్ ఫుడ్ అవన్నీ అవాయిడ్ చేయమని, ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి ఇంటర్లింక్డే జీవనశైలి లోపల.
హ్మ్. హ్మ్.
ఈవెన్ చాలా లాంగ్ రన్ డ్రైవ్ చేస్తూ ఉంటారు కొంతమంది, అది కూడా కొంతవరకు ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది స్పైన్ మీద.
హ్మ్. అవును.
సో ఆ కుషన్ అనేది ఎందుకంటే మనకు ఆ డిస్క్ అని కుషన్గా పెట్టాడు బెండ్ కావడానికి ఈజీగా, అది బై బర్త్ మనకు అలా సృష్టిలోనే అలా ఉంది.
అవును. హ్మ్.
కానీ దాన్ని మనం ఏంటంటే ఎక్కువ ఓవర్ యూజ్ చేయడం కానీ, మిస్యూజ్ చేయడం కానీ, ఇంప్రాపర్గా యూజ్ చేయడం కానీ, దీని మూలంగా మనకు ఈ స్పైన్ అనేది దెబ్బతింటూ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఈ సర్వైకల్ స్పాండిలోసిస్, లంబార్ స్పాండిలోసిస్ ఇవన్నీ కూడా దెబ్బతింటూ ఉంటాయి
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. అప్పుడు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యూజువల్గా ఇలాంటి.
రెగ్యులర్‌గా చాలామంది వాక్ చేస్తూ ఉంటారు.
అవును అవును సో అవును అవును ప్రివెంట్ చేస్తాయి.
నెక్ ఎక్సర్‌సైజెస్ చేస్తూ ఉంటారు. ఇవి ప్రివెంట్ చేస్తాయా?
తర్వాత బరువును నియంత్రించుకోవాలి, తర్వాత రెగ్యులర్ ఎక్సర్సైజ్ ఉండాలి, తర్వాత వాతాన్ని ఇంక్రీజ్ చేసే డైట్ అనేది కొంచెం మేము చెప్తూ ఉంటాం. కొంచెం వంకాయ, ఆలుగడ్డ హెవీగా రెగ్యులర్గా కాకుండా తీసుకోకుంటే బెటర్గా ఉంటుంది.
హ్మ్.
అలాగే కొంచెం ఎక్కువ మంది స్ట్రెయిన్ అయ్యేది. అలాంటివి కూడా మేము అవాయిడ్, వెయిట్ లిఫ్ట్ చేయడం కానీ, సడన్గా లిఫ్ట్ చేయడం కానీ, సో ఇవన్నీ కూడా కొంచెం ప్రొఫెషనల్ ఇచ్చే ఏమన్నా ఇవి ఉంటే మనం వాటిని అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాం.
ఓకే ఓకే సార్, ఫైనల్గా కపిల ఆయుర్వేద గురించి ఏం చెప్తారు?
ఇది మామూలుగా వీటి కొరకు ట్రీట్మెంట్స్ ఇంతకుముందు కేరళ వరకు వెళ్ళి చేయించుకునే వాళ్ళు. ఇప్పుడైతే మనకు ఇన్పేషెంట్ ఫెసిలిటీతోనే కేరళ థెరపిస్టులు, అందులో ట్రైన్డ్ థెరపిస్టులు అనేది మీకు బయట మామూలుగా అభ్యంగం చేయించుకున్న దానికి మా దగ్గర అభ్యంగం చేయించుకున్న దానికి చాలా తేడా ఉంటుంది.
Okay
అందుకని మేము వచ్చిన వాళ్ళకు కూడా ఏంటంటే ఒకసారి చేయించుకోండి, వన్ డే అది చేయించుకుంటే వాళ్ళు ఆటోమేటిక్గా నెక్స్ట్ డే కంటిన్యూ అయితేనే ఉంటారు వాళ్ళు. సో అలాగా చేయాల్సి ఉంటుంది. అది ప్రొసీజర్ ఏంటంటే మేము అందరు కేరళలో నేను చదివిన వాడిని అక్కడ, తర్వాత ప్రొసీజర్ మేము అయినప్పుడు కూడా పర్సనల్గా మేము వెళ్ళి చూస్తూ ఉంటాము. సో ఇన్ పేషెంట్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి దూరంగా ఉన్న వాళ్ళకి కొంతమంది ఏంటంటే లేవని వాళ్ళు ఉంటారు, కొంతమంది పెరాలసిస్ వాళ్ళు ఉంటారు, ఆర్థరైటిస్లో ఎక్కువ దూరం వాళ్ళు ప్రయాణం చేయలేకుండా ఉంటారు. అలాంటి వాళ్ళకు చాలా తక్కువ ఖర్చు, అంత మరీ ఎక్కువ ఖర్చు కూడా ఏం లేదు, తక్కువ ఖర్చుతో మేము మంచి ట్రీట్మెంట్ ఇన్ పేషెంట్ వాళ్ళకు కూడా ఇస్తాము. వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ లా కూడా వాళ్ళకి ఎలాంటి బోర్ లేకుండా కూడా మా దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఈవెన్ ఏసీ రూమ్స్ ఉన్నవి. సో అందులో చంపాపేట, మళ్ళా కూకట్పల్లి అండ్ ఈవెన్ హన్మకొండ ఏరియా ఉన్న వాళ్ళకి అక్కడ కూడా ఉంది కాబట్టి దీన్ని యూజ్ చేసుకుంటే బెటర్గా ఉంటుందని నా సలహా.
okay okay sir, thank you so much.
Okay, నమస్తే.
చూసారు కదండి, ఇది ఇవాల్టి జీవనరేఖ కార్యక్రమం. నమస్తే.